కోరుకున్న రోరయ్యా నిన్ను కొండంత బలగం ఇడిసి, కొలుసుకున్న రోరయ్యా నేను నన్నే నేను ఇడిసి.
నువ్వైతే ఉల్లిగడ్డలు పోయి పిల్ల పాట మా వాడదు కానీ చూసినావురా మీ అక్క పొట్టు తిత్తున్నారా? నువ్వు నాకు పొట్టు పడుతుంది చూది పొట్టు తీయని పడుతుంది నీ పొట్టుగా జోరుదారు ఉంది.
ఈ పాట బాగుంది కదా బావా?
పాటకేంది పాటకేంది నీకేంది ఉల్లిగడ్డలకేంది?
మరదాల మాణిక్యమాల వంగ చేసినది.
అలకాయలు కూడా ఎత్తది కదా.
ఇగో చూసిరుగా దోస్తులు, రాక రాక మా మరదలు వచ్చింది. ఒక పెట్ట ఒక పుంజును పట్టుకొచ్చిన, ఇంకా దావత్ చేస్తా అంతే కొమ్ముడే.
చేతూపుతున్నావే ముచ్చరేపు అంటే
హాయ్, మంచిగున్నారా అందరూ? ఇవాళ నేను లంబడిపల్లికి వచ్చిన, ఫుల్ దావత్ ఇస్తున్నా.
నువ్వు తాగుతున్నావా?
నువ్వు ఇచ్చినావా?
అన్నిత్తుండాదు నువ్వు కాదు.
నేను కొనుక్కొచ్చిన
మా బావగారు ఇస్తున్నారు దావత్.
అట్లా చెప్పు మళ్ళా.
అది లెక్క.
ఇక మా రియల్ బావ ఇస్తలేడు, మా హస్బెండ్ మా హస్బెండ్ ఇస్తలేడు కానీ మా బావ ఇస్తుండు.
నేను ఇయ్య మా అన్నిత్తే ఇచ్చినట్టుగా మా అన్నిత్తే ఇచ్చినట్టే కదా.
మాదొక్కటే, ఇవ్వలిచ్చినా ఒకటే అది అంతే.
అది ముచ్చట.
చల్
ఇగో ఇగో కాకా, ఇగో మా వదిన వచ్చింది. ఇగో అన్న అన్న వదినే ఇప్పుడైతే వచ్చింది. ఇగో ఇవి ఎట్లా అంటాం ఇప్పుడు రియాలిటీ కొత్తగా టేస్ట్ చేపిస్తున్నాం. మనం రోజు ఎట్లా వండుకొని తింటాం, ఇక ఇప్పుడైతే కొత్త టేస్ట్ చేపిస్తున్నాం. ఎట్లుండదు?
పిసోడా, ఓ పిసోడా, ఊక మన వాళ్ళకి తెలియదు మన గురించి.
మంచిగా అంటూర్రి, జర తినేటట్టు అంటూర్రి.
ఇగో రసులు పోల్రా.
వదిన వచ్చింది స్పెషల్ తింటున్నాం అని చెప్పు అంతే. వాళ్ళకి మొత్తం ఆయన తెలుసు కానీ పారా రై
వదినే అత్తమ్మ అత్తమ్మ
నీ అక్కరా
అక్క అక్క
ఒక్క సర్త చెంపలాలు అలా పోల్రా మరి.
అక్క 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 అక్క.
బావలు బావ బావ అక్క అవుతుంది నీకు.
పారాడు నడు రే, నువ్వు ఖచ్చితంగా అవుతుందా?
మీ అక్క చల్.
తోమిందే ఆల్రెడీది.
ఉల్లిగడ్డలు పోయి సప్పుడే ఉల్లిగడ్డలు పోయి.
తోవిందేనా? జల్లి కవర్ ఎత్తేరా అన్నా ఇది.
బావా ఇగో కట్ చేయి నువ్వే.
ఎవరు నేనా? పట్టుకో ఒకసారి. తడి అయ్యి కూరండు అసలు బుర్రులో వీకిత్తు కానీ ఎందుకు మళ్ళీ మావాడు ఫీల్ అవుతారని ఊకున్నా.
సరే సరే నేను వండుతా, కానీ తాటికల్లు రాదు.
నేనా? నువ్వు నాకు ఎవరక నీ ఎప్పుడో వచ్చిన తాటకాలు మరి నువ్వు లీ ఆ కూరలా నీళ్ళు పోయే ఊకే ఆ తాటకలు పోసి వండుదాం ఇవాళ.
తెచ్చినావా? అయితే ఇలా ఫుల్ తాగుడే. ఎట్లుంటుంది
ఏ నువ్వు తిని చూసినప్పుడు అంటే
అంటే ఎప్పుడు ఇట్లా లేను కదా, షూట్ అయిపోగానే వెళ్ళిపోయేదాన్ని.
ఎట్లా
ఇవాళ స్టే చేస్తున్నా కదా.
వీళ్ళు వీళ్ళు ఉన్నావుగా తిందుపా కూర అండు అన్న చెప్తారు.
సరే తా తాటికల్లు అవుతుంది కదా.
తాటికలు ఉందే రాములా, నువ్వు చెప్పు తిను.
సరే నేను చికెన్ వండుతా.
నిన్న నీ ఆదం ఆడతారా?
సరే నేను చికెన్ వండుతా, నువ్వు తాటికల్లు పట్టుకురా.
పక్క
సరే.
తాటికలకి నేను మనకు బీరు తెప్పిస్తావా?
వీరా వీరెందుకు కళ్ళు ఉంది కదా.
మన తల్లి కళ్ళ తాగుతాం పా బీరు. అడు అడు తినకెత్తాం కనుకో అడు.
బావా మీది కొడతావు కరితే అసలే కుక్కలు కరుతున్నాయి అటు మధ్యలో.
అది పోతుంది అటు పొమ్మంటే పోతుంది మనది అది. అర్థమా? అది ఎవరు పోతారు పట్టుకో.
అరే ఇలా మా మరదలు మా తమ్ముడు ఆగుతలేరు.
ఏ ఆగుతూనే లేడు మీ తమ్ముడు.
ఆవురా ముచ్చట కష్టపడతలేరా.
మీ తమ్ముడు ఆగుతాడానే?
అరే నువ్వు ఏం నవ్వుతూ బగ్గ నవ్వుతుర్రా. అయ్యా రేపు దాచుకోలేరు కొద్దిగా నవ్వుడు.
అయ్యే నువ్వు నీళ్ళు అన్నీ ఉంటాయి.
ఉల్లిపాయలు ఉంటాయా?
ఉల్వకాయలు ఉంటాయి, గుండెకాయలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఉల్లిగడ్డ మా మరదలకి ఇస్తారా?
ఉల్వకాయ
ఏ నాకే సేరోటి సేరోటి.
ఏ మా మరదలకి ఇద్దా, రాక రాక వచ్చింది, మంచిగా అరుచుకున్నది అంతే.
నా కార్యం.
మళ్ళా మరదలు.
కోరుకున్నారోరయ్యా నిన్ను కొండంత బలగం ఇడిసి, కొలుసుకున్నారోరయ్యా నేను నన్నే నేను ఇడిసి.
నువ్వైతే ఉల్లిగడ్డలు పోయి పిల్ల పాట మా వాడదు కానీ చూసినావురా మీ అక్క పొట్టు తిత్తున్నారా? నువ్వు నాకు పొట్టు పడుతుంది చూది పొట్టు తీయని పడుతుంది నీ పొట్టుగా జోరుదారు ఉంది.
ఈ పాట బాగుంది కదా బావా?
పాటకేంది పాటకేంది నీకేంది ఉల్లిగడ్డలకేంది? జరాగు ఏడుతావు ఇక.
అవును, ఎల్లిగడ్డలకు ఉల్లిగడ్డలకు దేనికో రేటు బాగా పెరిగిందటగా
ఏ దేనికి
ఎల్లిపాయలకి.
అన్నీ ఉన్నాయి మన ఇంటికాడ. మా అవ్వనే పెడుతుంది, నీకు ఎందుకు బాధ? ఆడ మా భీమడు మొత్తం తోటలు అన్నీ అవి ఇవన్నీ మనే మనం కొనుకొచ్చినాయి కాదు.
ఉమ్. ఈ మేడారం జాతర వస్తుందిగా, డ్రెస్ కొనియరా బావ? చీర
కొనుతుంది కొనుతా నీకన్నా ఎక్కువ నానే.
కొనిస్తావా? సరే. అయితే ఒక స్పెషల్ ఉంటుంది తెలుసా మేడారం జాతర వంగ శారీకి.
ఏం
సమ్మక్కలకు సారక్కలకి పసుపు శారీ రెడ్ శారీ కట్టుకుంటారు తెలుసా?
నువ్వే సారి కట్టుకుంటావు మరి?
నేను ఒకరోజేమో పసుపుది, ఒకరోజేమో కుంకుమది, అంటే ఎర్రటిది పచ్చడిది కట్టుకోవాలి.
నువ్వు వెళ్తావా మరి ఆడ మమ్మల్ని అసలు?
ఉమ్, పిలుస్తా, మా సైడే కదా, నేను పిలవకుండా ఉంటానా?
సరే
ఆ రోజుకి చికెన్ కాదు, మటన్.
మటన్ బోటి నువ్వేం తింటావు మరి?
ఏదైనా ఇంకా ఏదైనా ఇంకా
నువ్వు పాతగా ముప్పై ఎవరు ఏం ఏం అంటే మీ అక్కను సర్దుకుంటున్నావా ఖర్చు అయిద్దని?
ఏ కాదు.
ఏందో కాదేంటి
చికెన్ మటన్ రెండు.
గట్ల అనాలే, దొరకంది అనాలిరా, దొరికింది అనద్దు వాడికైనాక.
అతికేటు
యాక్షన్
కానీ కానీ ఉల్లిగడ్డలు కొత్తరా అట్లనే ముచ్చట పెడతారా? అయ్యో ఏం లేదు దోస్తులు, ఎందుకంటే నాటుకొని తిత్తు తీసేది కాదు. కాకపోతే మా మరదలు అంత వాసన వస్తుంది బాగా అన్నాక తిత్తుడు ఎక్కిన కమిరిచ్చే ఉండగాని పెసలు తింటాడు పెసలు. సరే అయితే అది
ఉంటీరా ఉల్లిగడ్డలు తిందిగా నన్ని
బావా ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ
అవే వేద్దారా ఫస్ట్ అవే అదే ఉల్లిగడ్డ ఏమైనా
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ నువ్వైతే ఉల్లిగడ్డ.
ఆగు మరి.
ఆరవ్వ మరదాల మాణిక్యమాల వంగ చేసినది.
అలకాయలు కూడా ఎత్తది కదా
ఏయ్ అన్నేసినాక నన్నేసి చూడు అన్నదట, అర్థమైందా?
దీన్ని తర్వాత
అది లెక్క. తమ్మ ఉల్లిగడ్డ,
ఎయ్యి అన్నీ అయ్.
బగారకాయ ఏమని
తమ్మ ఉల్లిగడ్డరా,
బగారాకున్నది అసలు తేలే ఆకు,
తమ్మ ఉల్లిగడ్డ ఫస్ట్ అయితే నువ్వు.
ఉల్లిగడ్డ ఎత్తా.
బగారాకు లేదు.
పురుగులు కూడా ఫ్రై కాబట్టి.
బుజ్జావా నువ్వు గెలుకు.
నువ్వే దోమతిగా, ఎవరు దోమిండి పిల్లన్న దాన్ని? ఎవరు దోమిర్రా?
మరదలు
నా పెన్ను దోమలేదా దాన్ని?
అదే నేను అంటారా నువ్వు అనుకోవచ్చు, మా మరదలు.
చికెన్ దగ్గర పెట్టుకో బావా.
దగ్గర పెట్టుకో అమ్మ.
చికెన్ దగ్గరనే ఉంది. ఇదేదా ఇదేదా అల్లం.
ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ చేయరా,
అద్దు బావా, అయిపోయి వేసినాం అయిపోయింది.
ఎందుకు నవ్వుతున్నాడు? పిప్పి పిప్పి అంటే
నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ అనిపించలేదు. పిప్పి పిప్పి చేసి పిప్పి పిప్పి చేసి
అది ఇంత పెద్దగా వస్తుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సెంటర్ చేయాలి అని.
ఇలా కూర వండుతావా అనే మనం
వండుతాం.
గెలుకు.
గెలుకు.
అరే ఆమె గెలుకుతున్నా, నువ్వు ఎత్తనే ఉండు.
ఈ ముచ్చట ఉంది కూర ఉందా మీదేమన్నా?
ఏ వస్తున్నావురా
వస్తున్నా మీ దగ్గర.
కొత్తిమీర ఆలుగడ్డ వేసిన ఇడు కూర్చోరా మరి కూర్చో.
ఓకే, చికెన్ తీసుకురా బావ ఇటు.
మీ అక్క మీ అక్క కూర వండరాదురా.
రసులు.
మెల్లగా చికెన్ వేయండిలా.
మరి మీ అక్క వండుతుంది, టేస్ట్ మాత్రం బాగుంటుందా మరి?
బాగుంటుంది
మేము
ఎవరికి తెలుసు
తిన్నాక ఏర్పాటు.
గది లెక్కరా బరబ్బర్ చెప్పినావు.
అన్న? ఏనా
ఏయ్
తమ్మ అల్లమే ఆగు.
అలా
అబ్బా
అల్లమే అన్న.
అలా
అద్దు, మీరు ఆగురి బావా, నేను చేస్తా కదా, నా స్టైల్లో తినుర్రి అలా.
ఓకే. అర్రవాయి
ఓకే ఎత్తున్నా మరి.
చికెన్ ఏయ్
అన్న పసుపు వేయలే, ఏమీ వేయలే.
ఏం వేసలేదు నువ్వు.
మొత్తుడు ఎత్తురా అన్న ఇది.
లివర్ ఇప్పుడే ఎత్తే ఖరాబ్ కాదా? వాటర్
ఏం కాదు,
కడక్ కడక్ అయితే
పోసినాక వేసుకోవాలి.
ఏ రోగం కన్నా కొట్టదా అని ఏం కాదు.
అగో
మరి రాదా మరిగా?
ఏ నా కూర అయినా అయితే
ఏయ్ ఏయ్
అది అనగనగా వెళ్తుంది నువ్వు గెలిపితే.
ఏ నువ్వు తీసుకోరా, నువ్వు తీసుకో.
అల్లం వేస్తున్నా
వేసేయి
బావ, కొద్దిగా మంట పక్కకు తీయవా, కాలుతుంది.
జర అంప రాదు నువ్వు.
ఉప్పు ఉప్పు కావాలి.
ఉప్పు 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 అక్కడ తేపరా రసలు.
ఎత్తుంది
గిన్నె ఏది పడితే అదే ఎత్తుంది కూర ఫేలే.
అరే
ఏమోరా మీ అక్క గిట్ట ఎత్తుంది మరిగా.
మీ అక్క కూరలు అన్నారు ఫస్ట్, ఏదో మానానికి ఇచ్చే తిన్నట్టుంది.
ఇది మా మేడారం స్టైల్ చికెన్. యా
ఇక్కడ మేరా లెక్క కాదు, ఇక్కడ
ఇది మెడరం కాదు, ఇది లంబాడి పెళ్ళే.
ఇగో కారం ఎత్తున్నా,
ఎన్ని గంటలు ఎత్తాయి?
రెండు ఎత్తా, మూడు అంటారు కదా కారంతో తింటారు.
రెండా
ఎవరు ముక్కలు పెడితే రెండేసి
మూడు వేయాలి పెద్దవి.
మీ తమ్ముని తెలిసిన తెలియదు నీకు. నువ్వు పాలతో పాట ఏంది ఇది?
అయ్యో హాస్టల్లో ఉంటా కదా అని
ఆగు, అక్కడ గుమ్మరిచ్చిందిరా, జేసీబీ గుమ్మరిచ్చినట్టు.
చాలు చాలు
ఇటకిట జిమ్ము.
ఆడ గిటగిట మీ పాలు లెక్క చేస్తా.
ఆగు
ఉసుక ఉసుక వస్తున్నా, ఉసుక వస్తున్నా.
నా జేసీబీ లెక్కనే ఆ జేసీబీ ఒక్కడితో లాట పోసినట్టున్నది.
నేను పోతున్నారు బా, కూర వద్దు నాకేమవుతుంది. కూర అయింది
మీరమంతా అట్లనే ఉన్నది గట్కడ దాంట్లో.
ట్యాంకులు. అరే పెద్దల ట్యాంకులు నింపి పెట్టుర్రి, తాతకి చెప్పు, మా పులికి చెప్పు.
అబ్బా మస్తు కలర్ వచ్చింది.
అబ్బో.
ఆగు
కరెంట్ తొమ్మిది రాయుడు. నేను పోతున్నా, కూర వద్దు మనది.
ఏ రారా ఇటు రారా, ఇక నేను అందుకున్నా గంటే.
దా దా
గంతే ఆపిగా బావా. ఆల్రెడీ కూర ఫ్రై అయింది, కొన్ని పోయుర్రి చాలు. చాలు చాలు చాలు, ఓ చాలు. ఏంది బావ గన్ని నీళ్ళు పోసినావు ఒకటేసారి?
కలుపు
కాల ఇట్లా
సరింత నాకు
ఇప్పుడు కాలుతుంది. నవ్వుతున్నావేంద్రా నువ్వు? నీ కాలుతుందిరా అంటే నేను
అదా కాదు నాకు నాకు
నాకురా జల్ది నాకురా
నేను ఉప్పులేదు మళ్ళీ ఇలా
నిజంగానే లేదా?
కాలు నిజ అది ఆడతాడా? నువ్వు నాకు
అట్టని అన్నారా?
సప్పచారు బెండకాయ చారు లెక్క ఉంది.
కోపం ఏమన్నా?
గిరి ఏ మీ తమ్ముడు మీ తమ్ముడు చెప్పు, టెస్ట్ చేద్దాం.
బెండకాయ చింతపులుసు పోసుకున్నట్టుంది.
నిజం ఇగో ఎత్తున్నా మళ్ళీ.
అరే ఉప్పు లేదే అందులో.
ఆగు మీ తమ్మునికి ఆగు ఆగా ఆగు ఒక్క నిమిషం.
మరి అప్పుడు ఉప్పు ఎత్తుంటే ఏమన్నారు?
రసులు కదా నాకు చూడు.
కూడా ఘోరంగా కాలుతారు. అరే నేను చెప్తున్నా ఇంతకుముందు ఊదు మరి
ఏ కాలేరా చూడు చూడు
తప్ప ఉన్నదట.
ఏందిరా
ఏమైంది బాబు మరి? తప్ప కదా నాకు నాకు
ఈ కలుపు బావ ఉప్పు పోసిన.
ఓ
ఏందిరా?
ఈ ప్లేట్లు
వడ్డించు అందరికి. మరి కళ్ళు ఏం తెచ్చిన?
అన్న కొద్దిగా
తాటికల్లు
కళ్ళు
జరగదా
తాగుతావా?
తాటికల్లు బాగా తెచ్చిండట కదా.
తెచ్చిన. అరే రసులుగా ఇక్కడ తాటికల్లు డబ్బున్నాయి పట్టుకురాపు. ఇలా మీ అక్క మీ అక్క గుమ్మాలి ఇవాళ కళ్ళు.
అన్న దొరకన్నా
పో.
ఇంకా బావా
లెగ్ పీస్ ఏదే?
అదేంది
ఇక బావా
గిలాసులు ఇచ్చిరా మీ అక్కకు.
రసూలు కూసో.
కూర్చున్నా కూర్చున్నా అది జరిగే అన్న.
జరుగుతుంది దొరుకుతాయి.
ఇది
ఏ పెట్టు.
కలవ నాన్న
అక్క నేను కూర చూడంగానైతే మంచిగా ఉండే అనుకున్నా కానీ ఇప్పుడు కూర జోరుంది.
మసాలాలు బాగా వేసిందంటేగా.
ఉందా?
ఏదో రోజు కొట్టదానే అన్న. ఇగో
మరి కారు అప్పుడు కొద్ది వేసిన నువ్వు
అది నాకు తెలుసు బావా ఎంత వేయాలో.
మూడు గంటలు వేసిన మీ ఆ కారం
మరి ఇప్పుడు ఎంత లైట్గా ఉంది కారం.
ఏదో మరి చేతుకున్నాం కావచ్చు, మంచిగా ఉన్నాయి.
ఇగో
ఆగో మళ్ళా గిడికి వచ్చినాక
తాగు. కలదమ్మంటివి మీ అక్కేం అక్క ఉందిరా
ఉందారా?
అదే అన్నది కానీ
బమర్రి.
అగో
ఏ అంటే ఏ అంటే ఏమన్నట్టు బీసీడిఎస్.
బాగానే.
అయ్యో ఏ నేను కూడా తాగుతారా?
అందరూ అందరూ చేరు కొట్టాలా?
అందరం కొట్టారు ఒకటిసారి.
ఆగు ఏ లాటు చే
Yes.
ఏయ్ అరే
అరే
Up and down.
తాగాలంటే అప్ అండ్ డౌన్ ఇప్పుడు డౌన్ అంటే ఏమరా?
ఏ తాగమరా. అరే వా, పుల్ల పుల్ల కమ్మ కమ్మ
అమ్మ ఉంది.
సాయంత్రం షూట్ అయిపోగానే రెండు నాటుకోళ్ళు తెచ్చిర్రు, నేనే వండాలని చెప్పారు. ఎట్లుంటుందో ఎట్లుంటుందో మరి మంచిగా ఎత్తనా లేదా మా మేడారం స్టైల్ అనుకున్నా. వీళ్ళ స్టైల్ వేరు. నేను ఒకదాని ఇంకొకటి అల్లం మసాలా అట్లా కలుపుతుంటే వామ్మో ఒకదాని ఇంకో ఇట్లా వాడెత్తున్నావు కూర ఎట్లుంటుంది ఎట్లుంటుంది అని అందరు భయపడ్డారు. కారం మాత్రం మూడు చెంచాలు వేసిన ఫుల్గా, ఫుల్ కారం అవుతుంది అన్నారు. కానీ లాస్ట్కు టేస్ట్ మాత్రం సూపర్, నాకు నచ్చింది. మీకు ఎట్లుంది?
సూపర్ పర్లే.
నేను అటు పోతా అనుకున్నా కానీ ఇంకా మర్ర మళ్ళీ మర్రచ్చిన ఆసన కొట్టి ఆడదాకా
మరి అది ఏమేసుర్రా, అది ఎత్తే జల్ జల్ వల్ల పానం అంతా.
కానీ నేను ఎప్పుడు లేను ఇట్లా షూట్ అయిపోయిన తర్వాత ఇంత స్పెండ్ చేసి చికెన్ వండుకొని తిని ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది.
ముక్కదేనే పిల్ల కంకు ఆ మెడక తిను, మెడలు కట్టుకుంటే జోరు ఉంది కానీ.
నువ్వు ఎట్లా
తింటున్నావా కానీ ఎట్లుంటావో చెప్తలేవా ఏందక్క చెప్పు.
మస్తున్నది.
అరే మీ అక్క అండితే అరవై మంది తేవాలి.
అంతే.
ఏమండిందిరా, అన్ని పెట్టలేసినట్టు వేసిందిరా, కానీ కూర మాత్రం మంచిగా కూరిందిరా.
అది చూసేటాడు మాత్రం అంటే నాకు చూస్తే మాత్రం అది తినడే తినడు.
నేను లేచేపోతే గారా
వంట అండంగా చూస్తే మంచిగా అనిపించదు, చేసినాక ఆహా ఏమి రుచి అంటారు.
ఇంట్లో సాత కాదు, బయట ఆహా అన్న సాత రాదు కా.
అంతది.
మంచిగా.